సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ యాభై రూపాయల నుంచి ఎక్కువ చోట్ల నూట ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఏదో ఒక చోట ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న లాట్లు రెండు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి. Fifty rupees to one eighty rupees, rarely two hundred rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది. Seventy rupees to two thirty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. One thirty rupees to three seventy rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్ పలికింది. Fifty rupees to two hundred and also two fifty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది. Seventy rupees to two thirty rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు నాటి టొమాటో టాప్ రేట్ పలికింది. Hundred rupees to two seventy rupees. Seed tomato కూడా రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. Two sixty and also two seventy rupees.